Hi hello guys, welcome back to my mini vlog. So ఈ రోజు అయితే మిరియాల చారు ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. ఒక రోట్లో అయితే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 నుంచి 5 వరకు వెల్లుల్లి వేసి కొంచెం దంచుకొని పక్కన పెట్టుకొని, సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి అయితే పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఒక 1 టేబుల్ స్పూన్ అంతా ఆవాలు, జీలకర్ర అండ్ ముందుగా దంచుకున్న వెల్లుల్లి మిరియాలు మిశ్రమం వేసుకొని, అండ్ అలాగే ఒక 2 రెబ్బల కరివేపాకు అండ్ ఒక టమాటో అండ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ రుచికి తగ్గట్టు ఉప్పు వేసి దీన్ని ఒక్కసారి మంచిగా కలిపేసి జస్ట్ టమాటా అయితే కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు అయితే జస్ట్ మగ్గించుకోవాలి. సో ఇలా మగ్గినాక మనం వచ్చేసి మనకి చారుకి ఎంతైతే నీళ్ళు అవసరమో నీళ్ళంతా కూడా ఇది మగ్గిన టమాటోలో అయితే వేసి దీన్ని వచ్చేసి మంచిగా ఒక 10 to 15 minutes medium to sim ఫ్లేమ్లో రోలింగ్ బాయిల్ అయితే చేసుకొని లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేస్తే వేడి వేడి అన్నంలోకి